బాపట్ల జిల్లాలోని సూర్యలంక బీచ్లో భద్రత మరియు పర్యాటక నిబంధనలకు సంబంధించి కొత్త చర్యలపై అవగాహన కార్యక్రమం జరిగింది. కలెక్టర్ పర్యాటకులకు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై అవగాహన కల్పించారు. బీచ్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. పర్యాటకులు జాగ్రత్తగా ఉండాలని, మద్యం సేవించిన వారు నీటిలోకి వెళ్లేందుకు ఇకపై అనుమతి లేదని స్పష్టం చేశారు. బీచ్లో ప్రమాదాల నివారణకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ర్యాట్ పర్యాటకులకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తూ, ముఖ్యంగా మద్యం సేవించిన వారికి నీటిలోకి వెళ్లడానికి ఇకపై అనుమతి లేదని స్పష్టం చేశారు.
లంక బీచ్లో శాండ్ ఆర్ట్ పెట్టడం జరిగింది. అంటే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ఈ క్యాంపెయిన్లో మన జిల్లాలో మంచి బీచెస్ ఉండటం, అలాగే టూరిజంని కూడా డెవలప్ చేస్తూ ఈ యొక్క మంచి శాండ్ ఆర్ట్ని మనం చేయటం జరిగింది. దీన్ని ఈరోజు నుంచి డిస్ప్లేకి ఉంది. 19 దాకా ఈ వచ్చే పర్యాటకులు కూడా దీన్ని చూడగలుగుతారు. అలాగే బాపట్ల షాపింగ్ సందడి అని ఒక మంచి బ్రాండింగ్తో జిల్లాలో ఒక వారం షాపింగ్ వీక్ కూడా మనం పెట్టడం జరిగింది. అందులో పెద్ద ఎత్తునగా అందరూ కూడా వచ్చి పాల్గొనాలి, మంచి ఆఫర్స్ని మీరు తీసుకోవాలని కోరుతున్నాను. సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్లో వచ్చే ఈ యొక్క సేవింగ్స్తో పాటు అదనపు ఒక డిస్కౌంట్స్ కూడా వివిధ కంపెనీలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన బీచెస్కి ప్రతి వీకెండ్స్ చాలా పెద్ద ఎత్తున వెహికల్స్ హైదరాబాద్ నుంచి రావటం, పర్యాటకులు రావటంతో మొన్న జరిగిన ఒక విషాదకరమైన ఒక సంఘటన, దానికి ఒక సెక్యూరిటీని మనం పెంచుకోవడం జరిగింది. దాదాపు 15 మంది లైఫ్ గార్డ్స్, స్విమ్మర్స్ని కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇది స్విమ్మింగ్ చేయటానికి ప్లేస్ కాదు, డీప్లో మీరు వెళ్ళకూడదు అని రాబోయే రోజుల్లో సైనేజెస్ కానీ పబ్లిక్ అడ్రస్ సిస్టంలో కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కువ మంది పంచాయత్ స్టాఫ్ని రొటేషన్తో ఫైర్ అండ్ పోలీస్.